గణనలు దనల నమస్కరి ఏవో 私も出ちゃったやつ。 ேமெண்ட் <laughs> பண்ணதான <laughs> ఒక్క బాత్ నీళ్ళు లేవా ఎక్కడ నీళ్ళు ఎందుకు లాక్ ఎంత చేసుకుంటారా ఎన్ని బొబ్బి చేసేసండి ఇది డోర్ లాక్ చేసుకోవచ్చండి تو واٽ جيڪي هير ڏيڻو آهي ڀاڳي جو ڪيسر ٿادي ڀاڳي جو ڪيسر ٿادي ڀاڳي بائي ويهدا گاله ونه سڪتي توهان کي ايمرجنسي لال ميمو هاڻي ڏيکو بائي ٽائر گڙي شوار اسپيشل چڙهون ڇا ڪري رهيو آهيو ٻڌي ته منهن ٿو बड़ा है तो ये ऐसा ही करो आस्तीनों में तो ये और हमारे खुल बैठे हुए हैं ये बोलने हैं हिलते हैं ये आने जाने का बोलते हैं कि क्या करके डाल में शायर लोग इस तरह ले लेते हैं डाल में डाल के तो जो पड़ता है कि तुझे हम हम जो कंटेनर फ्रिज में लगे होंगे ఇది కొంచెం చెప్పాలా ఈ పక్కన ఎందుకు చేస్తారు కాల్ చేసి మీరు చెప్తా వస్తారు అటెండెన్స్ విశ్వేషన్ మినిట్స్ టూరు అన్నీ తీసుకుని అండి ఈ పిల్లలు ఎక్కడ పెడతావా ఎందుకు పెట్టాం

ఇంటి మీద దిగులు ఉన్నవాళ్ళు అమ్మ మీద దిగులు ఉండి బంగు ఉన్న వాళ్ళు ఎఫర్స్ వన్ ఓన్లీ వెరీ గుడ్ ఇంకా ఎక్కడది మర్కాపురం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఉంది కదా ఏం లేదు ఏం బాగాలేదు కౌరపురపు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా

మీరే అంటే మీ టీచర్ ఏం చెప్తారని భయపడకండి ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయి థర్టీ మురిగిపోయిన థర్టీ మీరేమో లోపల పోకుండా మరీ వచ్చారు అవన్నీ చూసి వచ్చారు ఎందుకు వచ్చాను కలెక్టర్ గారు వచ్చారు ఎందుకు అవన్నీ చూడకుండా మా మీకు మంచి జీవితానికి వచ్చాను

రాయవరం గురుకుల పాఠశాలని నేను కలెక్టర్ గారు విజిట్ చేయడం జరిగింది ఇక్కడ వాటర్ ప్రాబ్లం చెప్తున్నారు శానిటేషన్ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది ఈ విషయం ఇప్పుడే నేను మన స్టేట్ లెవెల్ అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోమని కూడా నేను సిఫార్సు చేస్తూ ఉన్నాను పిల్లలైతే చదువు పట్ల రెండు పట్ల సంతృప్తికరంగానే ఉన్నారు ఇక్కడ కొంచెం పూరి లైటింగ్ కూడా తక్కువగా ఉంది వీటన్నిటి కూడా స్టేట్ లెవెల్ నుంచి ఆఫీసర్స్ అక్కడ పంపించి విజిట్ చేయించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారంగా చర్యలు తీసుకుంటానండి